Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
భగవద్భక్తి జీవితంలో శూలాల్లాంటి సమస్యల నుండి కాపాడే అజేయ కవచంలా ఏ విధంగా పనిచేస్తుంది అన్నది మనం ప్రహ్లాదుని జీవితం నుండి నేర్చుకునేందుకు ప్రయత్నం చేద్దాం. Life is an unfoldment and development of a being under circumstances tending to press it down అన్నారు swami vivekananda. పోరాటం లేకుండా జీవితం లేదు. మనం సమస్యలకు స్పందించే రీతిలోనే వ్యక్తికి వ్యక్తికి తేడా ఉంటుంది. ఒక్కొక్కరు సమస్యలు చూసి భయపడి పారిపోవడానికి ప్రయత్నిస్తారు. మరొకరు ఇది నా తలరాత అని అనుభవిస్తుంటారు. కొందరు కుంగుబాటుకు లోనవుతుంటారు. మరికొందరు సమస్యలను ఎదురొడ్డి పోరాడతారు. భక్తుల విషయం పూర్తిగా వేరు. వారు సమస్యలను గుర్తించరు, అంటే అవి వారికి సమస్యలుగానే గోచరించవు. వారికి వారి భక్తి బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ లాగా పనిచేస్తుంది. బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ వేసుకుని సైనికులు యుద్ధానికి వెళ్ళినట్లు భక్తులు భక్తి కవచాన్ని ధరించి సమస్యలేమీ అంటకుండానే ఈ జగత్తులో తిరుగుతుంటారు. ఎందుకంటే ఆ సమస్యలు వారి భక్తి కవచాన్ని ఛేదించి వారి మనశ్శాంతికి భంగం కలిగించలేవు. ప్రహ్లాదుడి భక్తి అతడికి ఎంతటి ఉక్కు కవచంలా పనిచేసిందంటే అతని జీవితంలో మనకు కడగండ్లుగా గోచరించేవి అతనికి మాత్రం సూది గుచ్చుకున్నంత బాధను కూడా కలిగించలేకపోయాయి. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడు తండ్రి కొడుకులైన ఇరువురి ఆశయాలు, ఆదర్శాలు, సిద్ధాంతాలు పూర్తిగా పరస్పర విరుద్ధమైనవి. కొడుకు మనసును తన మార్గంలోకి మళ్లించుకునేందుకు చాలా ప్రయత్నాలు చేసి విసిగి వేసారి చివరకు అతన్ని వధించమని రాక్షసులను ఆజ్ఞాపించాడు తండ్రి. పోతన గారు అంటారు, అంతమంది రాక్షసులు శూలాలతో ఆ బాలుని పట్టుకుని పొడుస్తూ ఉంటే అదేం చిత్రమో కానీ ఆ పసివాని దేహం అస్సలు కందనే లేదు, చర్మం చెదరలేదు, రక్తం చిందలేదు, ఎముకలు విరగలేదు, కళ్ళు తిరగలేదు, చూపు చెడలేదు, ముఖం వాడలేదు, కంట నీరు పెట్టుకోలేదు, దీనభావం ఏమాత్రం కనిపించనే లేదు. నేను ఇక హరిని ఆరాధించను, నన్ను క్షమించు నాన్న అని తండ్రి కాళ్ల మీద పడి క్షమాపణ వేడలేదు. పోతన గారి మాటల్లో శ్రీ నారాయణ పాదపద్మయుగళి చింతామృతాస్వాద సంధానుడైన ప్రహ్లాదుని మనస్సు దివ్యమైన ఆనందంతో పరవశించిపోయింది. పోతన అంటారు, పాపాత్ముని పట్ల జరిపే సన్మానాలు ఎలా అయితే విఫలమవుతాయో అదేవిధంగా హిరణ్యకశిపుడు పెట్టే బాధలన్నీ విఫలమయ్యాయి. చివరకు కొడుకన్న కనికరం కూడా లేకుండా ఏనుగులతో తొక్కించడం, విషసర్పాలతో కరిపించడం, మంటల్లోకి తొయ్యడం, నడి సముద్రంలో ముంచడం, కొండ శిఖరాలపై నుండి తొయ్యడం వంటి ఎన్నో ఉపాయాలను ప్రయోగించాడు తండ్రి. ప్రహ్లాదుడు దేనికి చెక్కు చెదరలేదు. ఇంతకీ ఆ ఐదేండ్ల పసిబాలుడు ఇవన్నీ ఎలా తట్టుకోగలిగాడు అని మనం ఆలోచిస్తే, అతడు భక్తిలో జైంట్, దిగ్గజం లాంటివాడు కనుక సమస్యలన్నీ అతని ముందు లిల్లీ పుట్స్ అయిపోయాయి. మనం సమస్యలను దిగ్గజాలుగా చూస్తుంటాం, మనం వాటి ముందు మరుగుజ్జులైపోతాం. రబియా అనే సూఫీ సాధ్వి జీవితంలో ఒక చక్కటి సంఘటన ఉంది. ఆమె ఒకసారి అస్వస్థతకు గురైనప్పుడు ఇద్దరు సాధు మహాత్ములు ఆమెను పరామర్శించడానికి ఆమె ఇంటికి వచ్చారు. వారిలో ఒకరు అన్నారు, నిజమైన భక్తి కలవారు కష్టాల్లో చలించరు, గుండె నిబ్బరంతో మౌనంగా వాటిని ఓర్చుకుంటారు అని. మరొకరు అన్నారట, అన్నీ భగవంతుని ఇచ్చగా భావించే మహాత్ములు భగవంతుని వరప్రసాదాలైన కష్టాల్లో కూడా సంతోషంగా ఉంటారు. అంటే కష్టాలు వచ్చినా అవి భగవంతుని వరప్రసాదాలే అని భావిస్తారు అని. అప్పుడు రబియా అంటారు, నాయనలారా, భగవంతుని అహర్నిశలు స్మరించే వ్యక్తికి కష్టాలు కష్టాలుగానే స్ఫురించవు. మనం ఆ ఎత్తుకు ఎదగగలిగినప్పుడే ఈ మాటల మర్మం మనకు సరిగ్గా బోధపడుతుంది. ఇక్కడ నారాయణ పాదపద్మయుగలి చింతామృతాస్వాద సంధానుడై విశ్వాన్నే మరిచిన ప్రహ్లాదునికి ఈ కష్టాలకు సూది గుచ్చుకున్నంత బాధ కూడా కలగలేదు. బాధ బాధ్యత అంతా భగవంతునిది. చివరకు కోపోద్రిక్తుడైన తండ్రి తన సొంత చేతులతో ప్రహ్లాదుని హతమార్చబోయినప్పుడు తన భక్తుణ్ణి కాపాడటానికి, హిరణ్యకశిపుణ్ణి హతమార్చడానికి శ్రీహరి అప్పటికప్పుడు ఎదురుగా ఉన్న స్తంభం నుండి ఉగ్ర నరసింహస్వామి అవతారం ఎత్తడం మనందరికీ తెలుసు. ప్రహ్లాదుని ఈ వృత్తాంతం నుండి మనం నేర్చుకోవాల్సిన కొన్ని విషయాలను చూద్దాం. మొదటిది, ఒక ఉన్నత లక్ష్యం కలిగి ఉండడం. జీవితంలో ఒక ఉన్నత లక్ష్యం ఉన్నప్పుడు చిన్న చిన్న వైఫల్యాలను లెక్క చేయం. గొప్ప స్పోర్ట్స్ మ్యాన్, ఆటగాడు అవ్వాలనుకునే వ్యక్తి కాలికి చిన్న దెబ్బ తగిలిందనో, కోచ్ కోప్పడ్డాడనో ఆట మానేస్తే జీవితంలో ఎన్నటికీ గొప్ప ఆటగాడు అవ్వలేడు. మన ఒక ఉన్నత లక్ష్యం ముందు మిగిలినవన్నీ చిన్నగానే కనిపిస్తాయి. స్వామి రంగనాథానంద మహారాజ్ ఒకసారి తన సమస్యలన్నీ ఆయన ముందు మొరపెట్టుకున్న ఒక శిష్యునితో ఒక్క మాటలో ఇలా అన్నారు, నువ్వు ఆధ్యాత్మికంగా పురోగమించినప్పుడు ఇవన్నీ చాలా సులభంగా సమసిపోతాయి. If you progress spiritually, other things become very easy అని. కాబట్టి ఉన్నత లక్ష్యం కలిగి ఉండడం ముఖ్యం. రెండవది, వాస్తవంలో జీవించడం నేర్చుకోవాలి. సాధారణంగా సమస్యలు అనేవి మనం ఊహించుకొని పెంచుకునేవి ఎక్కువగా ఉంటాయి. పంచతంత్రంలో ఒక కథ ఉంది. ఒక నక్కకు చాలా రోజులుగా ఆహారం దొరకలేదు, ఆకలిగా ఉంది.
ఒకరోజు దానికి యుద్ధక్షేత్రంలో చాలా శవాలు కనిపించాయి. ఎంతో సంతోషంగా ముందుకు వెళ్ళింది. ఢమఢమ పెద్ద శబ్దం వినిపించింది. భయంతో వెనక్కు పరుగు తీసింది. మళ్ళీ ధైర్యం కూడగట్టుకుని ముందుకు వెళ్ళినప్పుడు అదే విధంగా శబ్దం వినిపించింది. ఇలా కొన్నిసార్లు జరిగాక అది అనుకుంది, చస్తే చచ్చాను, ఈ ఆకలి బాధ భరించలేకున్నాను అనుకొని మళ్ళీ మెల్లిగా ముందుకు వెళ్ళింది. ఇంత చేసి చూస్తే అక్కడ ఆ యుద్ధక్షేత్రంలో చెట్టు కింద ఒక పెద్ద ఢప్పు పడి ఉంది. గాలికి చెట్టు కొమ్మలు తగిలి ఆ ఢప్పు నుండి ఢమఢమ శబ్దం వస్తుంది. ఇక అది నిశ్చింతగా చాలా రోజుల వరకు ఆ ఆహారాన్ని తింటూ ఉండింది. అలాగే ఏదో జరిగేలోపే మనం ముందే భయపడి ఏదోదో ఊహించుకొని ఇంకొన్ని సమస్యల్ని కొని తెచ్చుకుంటాము. కనుక వాస్తవంలో జీవించడం నేర్చుకోవాలి. మూడవది, మానవ జీవిత అస్థిరత్వాన్ని గుర్తుంచుకోవాలి. అక్కర్లేని విషయాలను ఆలోచిస్తూ జీవితాన్ని గడిపితే, చిన్న చిన్న సమస్యల్లో కుంగుబాటుకు లోనై జీవితాన్ని గడిపితే జీవితంలో చాలా సమయం వృధా అయిపోతుంది. వయస్సు మీరాక ఒంట్లో మనసులో శక్తి తగ్గుతుంది. కనుక చేతిలో ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. నాలుగవది పరిపక్వత, మెచ్యూరిటీ. చిన్న పిల్లవాడి మెచ్యూరిటీకి పెద్దవారి మెచ్యూరిటీకి తేడా ఉంటుంది. చిన్న పిల్లవాడికి వాడి ఆట బొమ్మ మరొకరు లాక్కున్నా, టీచర్ తన్ను మెచ్చుకోకుండా ఇంకొకరిని మెచ్చుకున్న అన్ని ఇటువంటి చిన్న చిన్న సమస్యలు ఎన్నో ఉంటాయి. మానసిక పరిపక్వత పెరిగే కొద్దీ సమస్యలు తగ్గుతాయి. మనం సమస్యల కన్నా చాలా పెద్దగా ఎదిగినప్పుడు సమస్యలు చిన్నవై చిన్నవై చివరకు మాయమవుతాయి. భక్తి ద్వారా భక్తుడిలో ఇంకా పరిపక్వత వస్తుంది. భగవంతుడు ఎంతో విలువైన సంపద, దాన్ని పొందేందుకే భక్తుడు ప్రయత్నిస్తాడు. అది దొరికాక వేరే దేని మీద కోరిక ఉండదు. ఐదవది భగవంతునిపై విశ్వాసం. భ మనపై మనకు విశ్వాసం లేనప్పుడు, భగవంతునిపై విశ్వాసం లేనప్పుడే మనకి సమస్యలు చాలా పెద్దవిగా కనిపిస్తాయి. ఎవరి వల్ల మనకు సమస్యలు వచ్చాయో వారిని ద్వేషించడం వంటివి చేస్తుంటాం. భక్తుడు ఏమి జరిగినా ఈశ్వరేచ్ఛగా భావిస్తాడు. అందరిలో భగవంతుని గాంచిన భక్తులు ఇతరులను ద్వేషించలేరు. శ్రీరామకృష్ణులు చెప్పిన సాలెవాడు రామేచ్ఛ కథలో చూస్తాం. శ్రీరామ సంకీర్తన చేసుకుంటున్న ఒక సాలెవాడిని దొంగలు పట్టుకున్నారు. వారు దొంగిలించిన వస్తువులు మోయమన్నారు. అతను రామేచ్ఛ అనుకుని మోసాడు. పోలీసులు పట్టుకున్నప్పుడు కూడా రామేచ్ఛ అనుకున్నాడు. రాజు అతన్ని నిర్దోషి అని గ్రహించి వదిలేసినప్పుడు కూడా అది రామేచ్ఛ అని సంతోషంగా ఇంటికెళ్ళి మళ్ళీ సంకీర్తన ప్రారంభించాడు. శ్రీరామకృష్ణులు పిల్లి కూన ఉదాహరణనిస్తారు.
పిల్లి కూన తన తల్లి ఎక్కడ పెడితే అక్కడ నిశ్చింతగా నిద్రపోతుంది, ఆడుకుంటుంటుంది. దానికి తెలుసు నా బాగోగులు నా తల్లి చూసుకుంటుంది అని. పసిపిల్లలు తమ రక్షణ కోసం ఎప్పుడు వారు తగ తలలు పగలగొట్టుకోరు. వారికి తెలుసు వారి తల్లిదండ్రులే వారి బాగోగులు చూసుకుంటారు అని. ఇక్కడ ప్రహ్లాదుని జీవితంలో చూస్తే అతనికి చిన్నప్పటి నుండి కష్టాలే. అతనికి ఇష్టమైన చదువు అతనికి దొరకలేదు, అతనికి నచ్చిన గురువులు అతనికి దొరకలేదు, ఆలోచనల్లో కూడా అతనికి స్వాతంత్రం లభించలేదు. సొంత తండ్రి ఎన్నో హింసలకు గురి చేశారు. కానీ ప్రహ్లాదునికి జీవితంలో అతని లక్ష్యం పట్ల సరైన అవగాహన ఉంది. మానవ జన్మ అస్థిరత్వంపై అవగాహన ఉండింది. అతని భక్తిలో పరిపక్వత ఉంది. అన్నింటినీ మించి భగవంతునిపై అతనికి అచంచల విశ్వాసం ఉండింది. రాఖే రామ్ మారే కే, మారే రామ్ రాఖే కే అన్న బెంగాలీ నానుడి ఉంది. అంటే రాముడే రక్షించదలిస్తే మన్ని ఇతరులెవ్వరూ కష్టపెట్టలేరు, రాముడే శిక్షింపదలిస్తే ఇతరులెవ్వరూ మన్ను రక్షించలేరు అని. సంపద తవ శ్రీపద భవ గోష్పద వారి యథాయ్ అని మనం రోజు చదివే ఆరాత్రిక శ్లోకంలో ఉంది. భగవంతుడనే ఆ గొప్ప సంపదను పొందినప్పుడు ఈ విశాల సంసార సాగరం ఒక ఆవుడెక్కతో ఏర్పడిన గుంటలోని నీరు ఎంత సులభంగా దాటగలుగుతామో అంత సులభంగా దాటగలుగుతాము అని. ప్రహ్లాదుడు హరిభక్తి అన్న అజేయ కవచం ధరించి ఉండటం వల్ల ఈ విధంగా సంసార సాగరాన్ని దాటగలిగాడు. సమస్యలేవి అతనికి అంటలేదు. మనం భక్తిలో ప్రహ్లాదుడంత దిగ్గజాలు వెంటనే కాలేకపోయినా భగవంతుని వైపు మనం వేసే ప్రతి అడుగు, ప్రతి ప్రయత్నం మనను సమస్యల శూలాల నుండి కాపాడే కవచంలాగా పనిచేస్తుంది, మనకు ఎంతో ఆనందాన్ని కలగచేస్తుంది అనడంలో సందేహం లేదు.